హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. నేను ఇప్పుడు జొన్నలతోటి దిబ్బ రొట్టెలు చేసి చూపిస్తానండి. ఈ జొన్నలు అండి, తెల్ల జొన్నలు. మనం బియ్యంతో కాకుండా జొన్నలతో కూడా దిబ్బ రొట్టెలు చేసుకోవచ్చు. చాలా బలం అండి, ఆరోగ్యానికి కూడా మంచిది అండి. షుగర్ పేషెంట్లు కానీ డైట్ చేసుకున్న వాళ్ళకి అందరికీ కూడా చాలా మంచిది. ఇదిగోండి, నేను ఒక గ్లాసు మినపప్పు తీసుకుంటున్నాను. ఈ గ్లాస్తో ఒక గ్లాసు మినపప్పు తీసుకుంటున్నాను. ఇదే గ్లాస్తో 2 గ్లాసులు జొన్నలు తీసుకున్నాను. నైట్ నానబెట్టేస్తున్నానండి. పొద్దున్న మిక్సీ పట్టేసి చూపిస్తాను. ఇదిగోండి, ఒకటే ఒక స్పూను మెంతులు వేస్తున్నాను మినపప్పులోకి. కడిగి శుభ్రంగా పెట్టేసుకొని పొద్దున్న మిక్సీ పట్టేసుకుందాము. ఇదిగోండి, రాత్రి మనము జొన్నలు మినపప్పు నానబెట్టుకున్నాం కదా, చూసుకుందాం ఒకసారి. ఇదిగోండి, ఒక గ్లాసు మినపప్పు, 2 గ్లాసులు జొన్నలు నానబెట్టుకున్నాం కదా. ఇవి శుభ్రంగా కడిగేసేసుకొని దోశల పిండిలాగా పట్టేసుకుందామండి. ఇదిగోండి, జొన్నలు మినపప్పు జొన్నలు కడిగి పెట్టేసానండి. ఇగో మినపప్పు కొంచెము, జొన్నలు కొంచెము. మన దోశల పిండి ఎట్లా వేసుకుంటామో అట్లా మీకు ఎన్నిసార్లు వస్తే అన్నిసార్లు పట్టేసేయండి. నేను 2 సార్లు వేస్తున్నాను. 2 కలిపేసి దోశల పిండిలాగా పట్టేసుకోండి. వాటర్ పోసేసుకొని పట్టేసుకోవటమేనండి మన దోశల పిండిలాగా. చాలా బలం అండి ఈ జొన్నలతో చేసుకునేవి. మనకి షుగర్ పేషెంట్లు కానీ, మనకి బీపీ పేషెంట్లు కానీ, డైట్ చేసేవాళ్ళు కూడా టిఫిన్ చేసుకోవచ్చు అండి. మార్నింగ్ చేసుకోవాలనుకుంటే నైట్ నాలాగా ఇప్పుడు నైట్ నానబెట్టేసుకోవాలండి. లేకపోతే ఈవినింగ్ చేసుకోవాలనుకుంటే పొద్దున్నే నానబెట్టేసుకొని సాయంత్రం చేసుకుంటే సరిపోతుందండి. మిక్సీ పట్టేసుకొని పులవాల్సిన అవసరం ఏం లేదు. పిండి అప్పటికప్పుడే పట్టేసుకోవచ్చు. లేదు ఒక్క పులవ పెట్టుకోవడం ఇష్టం అనిపిస్తే మనం నైట్ పెట్టుకొని పిండి పొద్దున కూడా వేసుకోవచ్చు అండి. మంచిగా పులుస్తుంది పిండి, దోశల పిండి పులిసినట్టు. లేదనుకుంటే ఇట్లా కూడా చేసుకోవచ్చు అండి. కొంచెం పుల్లగా లేకుండా అట్లా కొంచెం చప్పగా ఉన్నప్పుడు టేస్ట్ బాగుంటుందని నేను ఇప్పుడు అప్పటికప్పుడు చేసి చూపిస్తున్నాను. మిక్సీ పట్టేసుకుందాం. ఇదిగోండి, పిండి ఇట్లా పట్టేసుకున్నాను నేను. చూసారు కదా, దోశల పిండి లాగానే కొంచెం గట్టిగా పట్టుకోండి. మరీ పలసగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మన ఇడ్లీ పిండి బ్యాటర్లాగా పట్టుకోండి. ఇదిగోండి, ఇట్లా పట్టేసాను కదా జొన్న పిండి. చాలా బలం అండి ఈ జొన్న పిండి. పిల్లలు కూడా మంచిగా తింటారు కూడా, టేస్ట్ కూడా బాగుంటాయి. ఇదిగోండి, దాంట్లోకి ఉల్లిపాయలు, క్యారెట్ తురుము, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ బాగుంటాయండి దిబ్బ రొట్టెల్లోకి. వేసేసుకుందాం అన్నీ. ఇదిగోండి, ఉప్పు మన టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేసుకొని మొత్తం కలిపేసుకుందామండి ఇంకా పిండిలోకి. ఇదిగోండి, ఇలా కలిపేసుకుని చిన్న బాండి పొయ్యి పెట్టుకుందామండి. చిన్న కళాయి, కొంచెం అంత ఆయిల్ వేసుకుందాము.
ఇదిగోండి, ఇప్పుడు నూనె వేడైపోయింది కదా, చిన్న చిన్నగా వేసేసుకున్నాము. ఇట్లా దిబ్బరొట్టలాగా వేసుకోండి, చిన్న చిన్నగా వేసుకోండి, లోపల వరకు బాగా ఉడుకుతాయి. కొంచెం మంట మీడియంలో పెట్టేసుకొని మూత పెట్టేసుకోండి. మూత పెట్టుకొని మంట మీడియంలో పెట్టుకోండి. ఒకసారి చూసుకుందామండి, ఓ పక్క వేగిందేమో తిప్పుకుందాం. ఊరకనే పైకి వచ్చేస్తాయండి, అతుక్కోవటం అట్లా ఏముండదు. చూస్తారు కదా, మంచిగా ఏగిపోయింది పైన. ఇట్లా ఎంపుకుంటే టేస్ట్ బాగుంటుందండి. రెండో పక్క కూడా ఫ్రై చేసుకుందాము. చూసుకుందామండి, రెండో పక్క కూడా తొందరగా ఏగిపోతుంది. ఫస్ట్ ఒకసారి ఏగిపోయింది కదా, ఇదిగోండి రెండో పక్క కూడా బాగా ఏగిపోయింది కదా. ఇప్పుడు తీసేసుకుందాం. ఇంకొకటి వేసుకుందాం, ఒకటి వేసుకుందాం. మళ్ళీ అట్లానే కొంచెం అంత నూనె పోసుకొని చిన్న చిన్న బాండీలు కూడా చేసుకోవచ్చండి. మరి ఎక్కువ ఎక్కువ వేసుకోకండి, ఇప్పుడు 2 గంటలు వేసుకుంటే సరిపోతుంది మనకి. ఇట్లా వేసేసుకోవచ్చు. ఒకవేళ మీకు మీ పిండి ఎక్కువ మిగిలిపోయిందంటే అది ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు అండి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మనం వేసుకోవచ్చు. మళ్ళీ ఎన్ని రోజులైనా ఉంటుంది, ఒక 3-4 రోజులు కూడా ఉంటుందండి పులుపు అవ్వకుండా. ఇట్లా మూత పెట్టేసి మళ్ళీ సిమ్లో కాల్చేసుకోండి. ఇవ్వండి అయిపోయినాయండి జొన్న పిండి దిబ్బ రొట్టెలు అండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి, చాలా హెల్తీ కూడా అండి. షుగర్ పేషెంట్లు కానీ, బీపీ పేషెంట్లు కానీ, డైట్ చేసే వాళ్ళకి కూడా చాలా బాగుంటుందండి టిఫిన్. నేను చెప్పాను కదా, పొద్దున్న చేసుకోవాలనుకుంటే నైట్ నానబెట్టుకోవాలి, లేకపోతే నైట్ చేసుకోవాలనుకుంటే పొద్దున్న నానబెట్టేసుకోవాలండి. జొన్నలు, మినపప్పు, కొంచెం అంత మెంతులు అంతే అండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. కారపొడితోటి చట్నీతో తింటే ఇంకా బాగుంటుంది అండి. సాంబార్ అయినా ఏదైనా బాగుంటుంది టేస్ట్. మీకు నచ్చితే మాత్రం ట్రై చేయండి.
Like, share and subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ కూడా మర్చిపోకండి. బాయ్.